Hi founders, good morning అందరికీ. సో టుడే విక్టర్ విత్ యాష్లో సమ్ న్యూ ఆప్షన్స్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. సో దాని గురించి డిస్కస్ చేద్దాం. అండ్ దానికంటే ముందుగా ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక కామెంట్ చేసుకోండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక. అండ్ అప్డేట్లోకి వెళ్తే కనుక విక్టర్ విత్ యాష్లో సో లాగిన్ అవ్వగానే సో ప్రొఫైల్ పైన క్లిక్ చేయంగానే సో మనకు అక్కడ సైన్ అవుట్ ఆప్షన్ ఉంటుంది కిందకి వెళ్తే, ఓకేనా. ఇక్కడ ఏంటంటే దీనికంటే ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కేవైసీ అయ్యి ఉండాలి మీది. కేవైసీ అయ్యి ఉంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ లాగిన్ అవుతాం, మనం ఎంటర్ అవ్వగలము. అక్కడ ప్రొఫైల్ మొత్తం కూడా డాష్బోర్డ్ మొత్తం కూడా కనిపించింది అనమాట. సో ఇక్కడ మీరు అక్కడ ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేయగానే మీకు my profile option, next వచ్చేసి my links, so my circle, my invitations and sign out, delete account అని కొత్తగా యాడ్ అయింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సైన్ అవుట్ ఎక్కడైతే ఉందో దాని కిందనే డిలీట్ అకౌంట్ ఆప్షన్ ఉంది ఇక్కడ. సో ఈ ఆప్షన్ ఎందుకు యాడ్ చేశారన్నది సో మనకి ఇన్ఫర్మేషన్ ఇంకా రాలేదు. సో ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ సో ఆ డిలీట్ అకౌంట్ క్లిక్ చేయగానే అంటే వెంటనే డిలీట్ అయిపోతుందా, లేకపోతే మళ్ళీ ఏదైనా ఇంకో ఆప్షన్ వస్తుందా, అంటే కన్ఫర్మ్గా మీరు డిలీట్ చేయాలనుకుంటున్నారా అనేది ఇంకా ఎస్ఆర్ నో అనేది ఆప్షన్ వస్తుందా ఏంటనేది మనం అయితే చెక్ చేయలేదు. సో ఎందుకనేసి ఇంకా చెక్ చేయలేదు. సో దాని గురించి కూడా నేను చెక్ చేస్తాను. ఇంకొక వేరే అకౌంట్స్ ఉన్నాయి నాకు, ఆఫ్లెట్స్ అకౌంట్స్ ఉన్నాయి, దాని ద్వారా చెక్ చేసి మళ్ళీ మీకు తర్వాత అప్డేట్ చేస్తాను, ఓకేనా. అండ్ వన్ మోర్ ఏంటంటే ఈ ఖచ్చితంగా ఈ డిలీట్ అకౌంట్ ఎందుకు పెట్టారు అనేది ఇంకా క్లారిటీ రాలే. సో దీని గురించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, వస్తుంది కూడా త్వరలోనే. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇక్కడ delete account, suppose delete account చేసుకుంటే కనుక, అకౌంట్ డిలీట్ చేసుకుంటే సో మళ్ళీ ఆ యొక్క జీమెయిల్ ఎగ్జిట్ అయిపోతుంది, ఇంకా డిలీట్ అయిపోతుంది ఈ అకౌంట్ అనేది. సో మళ్ళీ అదే జీమెయిల్తో మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా లేదా అన్నది సో ఇది ఎవరికి ఇంకా క్లారిటీ లేదు. అంటే ఇది చాలామంది I think next ఇదే మీరు అడిగే డౌట్స్ ఇదే అనుకుంటున్నా, ఓకేనా. అంటే మీరు అడిగే డౌట్స్ నేను ముందుగానే చెప్పేస్తున్నా ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటంటే డిలీట్, ఓకే డిలీట్ చేసుకునేస్తాం సార్, నా మెయిన్ ఐడి ఉంది, మెయిన్ ఐడి డిలీట్ చేసా అంటే వేరే వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యి వాళ్ళు పర్ఫెక్ట్ రెస్పాన్స్ ఇవ్వడం లేదు, అంటే వేరే తెలిసి తెలియకుండా ఆయన కింద జాయిన్ అయ్యాను, మళ్ళీ ఇప్పుడు నా అకౌంట్ డిలీట్ చేసుకునేసి మళ్ళీ వేరే వాళ్ళ కింద జాయిన్ అవ్వచ్చా అదే జీమెయిల్తో అంటే కనుక దీని గురించి కూడా క్లారిటీ తీసుకోవాలి. సో ఇది కూడా నేను ట్రై చేస్తాను. అకౌంట్ డిలీట్ చేసుకున్నాక ఏదైతే డిలీట్ చేసిన జీమెయిల్ ఉందో, డిలీట్ చేసుకున్న అకౌంట్ జీమెయిల్ ఉందో అదే జీమెయిల్తోనే మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా అన్నది క్లారిటీ కావాలి.
సో ఇక్కడ క్లారిటీ కావాలంటే మనం ఏం చేయాలి? ప్రయోగాలు చేయాలి. ఓకేనా? సో ఖచ్చితంగా ఈ నా దగ్గర అఫిలియేట్స్ అకౌంట్స్ ఉన్నాయి కాబట్టి సో ఇలాంటిది కూడా నేను ట్రై చేస్తాను. ఓకే, డిలీట్ అకౌంట్ చేస్తాను, మళ్ళీ అదే జీమెయిల్తోనే కొత్తగా రిజిస్ట్రేషన్ చేయడం ట్రై చేస్తాను. అవుతుందా లేదన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మేషన్ చేస్తా, ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. ఓకేనా? సో ఇది ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఇలా చేయకండి, మ్యాక్సిమం నేను చెప్పేది ఏదైతే ఉందో ఎవరు కూడా ఇలా చేయకండి, ఎందుకంటే ఏది కూడా తెలియదు మనకి ఇప్పటివరకు. ఏంటి కనుక డిలీట్ ఆప్షన్ ఈరోజు వచ్చింది, ఓకే, బట్ ఎందుకు ఇచ్చారన్నది క్లారిటీ రాలే. అంటే మల్టీ ఐడీస్ అంటే చాలా మెంబర్స్ డబల్ డబల్ ఐడీస్ ఒకే నేమ్తోనే 2 2 3 ఐడీస్ వేసుకోవడం జరిగింది, కేవైసీ కావడం లేదని. సో I think వాళ్ళ కోసం ఇచ్చిండొచ్చు. సో ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ సో వాళ్ళు అంటే ఒక మెంబరే టూ నేమ్స్తోని రిజిస్ట్రేషన్ అయినా కూడా అంటే వాళ్ళు ఖచ్చితంగా కేవైసీ టూ ఐడీస్తో కేవైసీ చేసుకుని ముందుకెళ్ళాలి. అంటే ఇక్కడ ఏంటంటే డిలీట్ ఆప్షన్ చేయాలనుకున్నా కూడా కేవైసీ కంప్లీట్ అవ్వాలి. అంటే login option, profile option, dashboard option రావాలంటే కేవైసీ అవుతేనే మనం లాగిన్ అవుతాం, ఎంటర్ అవుతాం. ఇవన్నీ ఆప్షన్స్ వస్తాయి. సైన్ అవుట్ ఆప్షన్ కానీ డిలీట్ అకౌంట్ ఆప్షన్ కూడా వస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే సో అంటే మల్టీ ఐడీస్ చేసుకున్న వాళ్ళకు కూడా అంటే 2 టైమ్స్ కేవైసీ చేసిన 2 టైమ్స్ కేవైసీ అవుతూ ఉంది వాళ్ళకు. అంటే ఒక మెంబరే 2 ఐడీస్ అకౌంట్ 2 ఐడీస్ని రిజిస్టర్ చేసుకుని 2 ఐడీస్ కేవైసీ చేసిన కేవైసీ అవుతూ ఉంది ప్రజెంట్ అయితే. బట్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే సో ఇక్కడ ఏంటంటే ఫౌండర్ ఐడీస్ అంటే ఫౌండర్ ఐడీస్కి నార్మల్ ఐడీస్కి వాల్యూ ఉందా లేదా అంటే ఏ జీమెయిల్ ఇచ్చినా తీసుకుంటూ ఉంది, ఏ అకౌంట్ ఇచ్చినా తీసుకుంటూ ఉంది. ఫౌండర్ ఐడి ఇచ్చినా తీసుకుంటుంది, నార్మల్ పర్సన్ ఇచ్చినా తీసుకుంటుంది. అంటే ఇక్కడ అసలు ఏది కూడా క్లారిటీ లేదు ఇప్పటివరకు కూడా ఎవరికి కూడా, including LC members also no clarity. అందుకే వాళ్ళు వీడియో చేయడంలే, ఏం చేయడంలే. ఓకేనా? ఎందుకంటే వేస్తారు చాలా చాలా సెక్యూర్గా ఏది ఇన్ఫర్మేషన్ రాకుండా బయటికి ఆయన చూసుకుంటూ ఉన్నారు. ఆయన చెప్పడం లేదు ఏది కూడా. కానీ బ్యాక్ ఎండ్లో ఖచ్చితంగా వర్క్ జరుగుతుంది. 100% మనకు గుడ్ ఫీచర్, మంచి ఫీచర్ ఉంటుంది దీంట్లోన 100%. ఈసారి దీన్ని ఖచ్చితంగా ఇంతకుముందు వేస్తారు చెప్పారు, దీన్ని ఎవరు దేవుడు తప్ప ఎవరు ఆపలేరు అన్నారు కదా. ఎస్, 100% ఖచ్చితంగా ఇది కూడా 100 అదే డైలాగే ఇక్కడ ఈ ఆన్పేస్తున్న ఈసారి ఎవ్వరు దేవుడు తప్ప నిజంగా ఎవరు ఆపలేరు కొత్త కంపెనీని. ఓకేనా? ఎందుకంటే ఆయన ఇంతకుముందు మనకు చెప్పాలి అని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇవ్వాలనేసి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఆయన షేర్ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం ద్వారా కూడా కొంతమంది సో ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇంకా అంటే ప్రతిదీ కూడా ఓకే ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అనేసి ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు తెలిసిపోయింది. బట్ ఇప్పుడు ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా ఆయన ఒక ప్లాన్ ఏంటి అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు, మనకే క్లారిటీ లేదు. సో వాళ్ళకేం తెలిసిద్ది?
అవునా కదా? సో కాబట్టి ఎవ్రీ మెంబర్ కూడా సో ప్రజెంట్ అలర్ట్గా ఉండండి, ఎవరు కూడా డిలీట్ అకౌంట్ క్లిక్ చేయకండి. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ ఇది వీడియో చేయడం రీజన్ కూడా మెయిన్ ఇదే పాయింట్. సో నేను ఆల్రెడీ చెప్పే కదా మీకు డిలీట్ అకౌంట్ ఆప్షన్ ఎందుకు ఇచ్చారో క్లారిటీ రావాలి. మల్టీ ఐడీస్ గురించి చేసుకున్న వాళ్ళకి, డబుల్ డబుల్ ఐడీస్ చేసుకున్న వాళ్ళ గురించి ఇచ్చారా, లేకపోతే కనుక అంటే ఇదే అకౌంట్ డిలీట్ చేసుకున్న అదే జీమెయిల్తో రిజిస్ట్రేషన్ అవ్వచ్చా లేదా, లేకపోతే రిజిస్ట్రేషన్ అవ్వడానికి పోతే ఎగ్జిట్ ఆల్రెడీ ఎగ్జిట్ అని వస్తుందా అనేది కొద్దిగా క్లారిటీ రావాలి. దీని గురించి క్లారిటీ చేస్తాను. ఇప్పుడే నేను ఆల్రెడీ నా దగ్గర కొన్ని అఫిలియేట్స్ అకౌంట్స్ ఉన్నాయని చెప్పా కదా, దాని ద్వారా నేను ప్రయోగం చేస్తాను. అది చేశాక మళ్ళీ ఒక వీడియో చేస్తాను, అసలు ఏం జరిగిందనేది మీకు క్లారిటీ ఇస్తాను. ఓకేనా? Okay founders, thank you so much. కాస్త జాగ్రత్తగా చూసుకోండి సైన్ అవుట్ డిలీట్ అకౌంట్ దగ్గర. అంటే డిలీట్ అకౌంట్ క్లిక్ చేయంగానే డిలీట్ అయిపోతుందని నేనైతే అనుకోవడం లే, అంటే నేను ఇంకా ట్రై చేయలేదు. బట్ ఎస్ఆర్ నో అనే ఆప్షన్ కూడా రావచ్చు. అంటే మీ అకౌంట్ డిలీట్ కన్ఫర్మ్ చేయాలను డిలీట్ చేయాలా అనేది మరి అవునా కాదా అనేది కూడా రావచ్చు. కానీ నేనైతే అసలు ఇప్పటివరకు అయితే జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఎందుకంటే మెయిన్ ఐడీస్ డిలీట్ మెయిన్ ఐడితో ప్రయోగాలు చేయలేము కదా మనం. సో ఇప్పుడు వేరే ఐడీస్ ఉన్నాయి, దాంట్లో నేను ట్రై చేస్తాను డిలీట్ చేసి ఒక ఆప్షన్ డిలీట్ అవుతుందా లేదో కూడా చూడాలి, దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో కూడా చూడాలి. ఓకేనా? సో డిలీట్ అయ్యాక మరి అదే మెయిల్తో రిజిస్ట్రేషన్ అవుతుందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. సో ఇది ఫౌండర్స్. ఇంకా మీకు ఏం డౌట్స్ ఉంటే కనుక క్లారిటీ కామెంట్లో కామెంట్ చేయండి, ఏ డౌట్స్ అని అడిగేసేయండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ వన్ మోర్ ఏంటంటే ఖచ్చితంగా 100%గా మీరు ఖచ్చితంగా కేవైసీ చేసుకోండి, ఎవ్రీ మెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, ఎందుకంటే డిలీట్ చేయాలనుకున్నా, ఏదైనా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదనుకున్నా, ఏదైనా కూడా ఇన్ఫర్మేషన్ ఏం తెలియాలన్నా కూడా అండ్ ఓన్లీ ఇప్పుడు పాపప్ కూడా ఓఎస్లో కాదు వచ్చేది మనకు, ప్రజెంట్ విక్టరీ విత్ యాష్లో పాపప్ వస్తుంది. సో మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలన్నా కూడా మీ డాష్బోర్డ్లోకి లాగిన్ అవ్వాలి, లాగిన్ అవ్వాలంటే కేవైసీ కావాలి. సో కాబట్టి ఎవరు కూడా టెన్షన్ కూడా అవసరం లేదు, ప్రతి ఒక్కరు కేవైసీ అవుతుంది. అది ఇంతకుముందు చాలా చాలా లేట్ అయ్యేది, అంటే చాలా అటెంప్ట్స్ అంటే రీచ్ చేయడం వచ్చేది. బట్ ఇప్పుడు చాలా ఈజీగా అవుతుంది, స్మూత్గా అవుతుంది. అయినా కూడా కొంతమందికి ప్రొఫైల్ దగ్గర స్కిప్ అవుతూ ఉంది, నథింగ్ ప్రాబ్లం, అది కూడా క్లియర్ అయిపోద్ది. ఓకేనా? Thank you founders. Delete option అయితే ఇప్పుడు క్లిక్ చేయకండి, నేను చెప్తాను ఏం చేయాలనేది. డిలీట్ అయితే చేయకండి మ్యాక్సిమం. ఓకేనా? దీని గురించి కూడా ఎందుకు ఇచ్చారు డిలీట్ ఆప్షన్ అనేది కూడా నేను క్లారిటీ ఇస్తాను. ఓకేనా? Thank you founders.
Video length అవుతుంది, సో ఓకే, అయినా కూడా చిన్న స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇప్పుడే డిలీట్ ఆప్షన్ క్లిక్ చేశాను. సో క్లిక్ చేయంగానే డైరెక్ట్గా డిలీట్ కాదండి.
డిలీట్ అకౌంట్ క్లిక్ చేయగానే ఇక్కడ డిలీట్ అకౌంట్ అని ఇలా వచ్చి are you sure you want to delete your account, this action cannot be undone, all your data will be permanently removed, to confirm please type delete in the box below అని. ఓకే చూడండి, ముందే చెప్పా కదా మీకు. సో డిలీట్ ఆప్షన్ క్లిక్ చేయగానే డిలీట్ కాదండి. సో డిలీట్ క్లిక్ చేయగానే మనకు కన్ఫర్మ్ ఆప్షన్ వచ్చింది అనమాట, మళ్ళీ అడుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇలాంటి ఆప్షన్ పెట్టారు. సో టెన్షన్ పడే అవసరం ఏం లేదు. సో సైన్ అవుట్ బదులు డిలీట్ ఆప్షన్ నొక్కే బదులు బిఫోరు వెంటనే డిలీట్ కాకుండా డిలీట్ ఆప్షన్ నొక్కినా కూడా మళ్ళీ ఇలా బాక్స్ వస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే డిలీట్ కాకుండా క్యాన్సిల్ చేసుకోండి. ఒకవేళ పొరపాటున సైన్ అవుట్ బదులుగా డిలీట్ నొక్కి ఏమన్నా పొరపాటు నొక్కితే కనుక సో ఇక్కడ క్యాన్సిల్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, thank you founders.